హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎంతో ఇష్టమైనటువంటి 3 రకాల శాండ్విచెస్ చూపిస్తున్నాను. బ్రెడ్కి ఒకదానికేమో పిజ్జా సాస్, ఒకదానికేమో టమాటా సాస్ రాసేసి మధ్యలో చీజ్ స్ట్రిప్ పెట్టేసేసి బటర్ కానీ నెయ్యితోటి కానీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా కాల్చుకొని తింటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. అలాగే తర్వాత పన్నీరు శాండ్విచ్ సేమ్ ప్రాసెస్లో ఇష్టమైతే పిజ్జా సాస్ రాసుకోవచ్చు, లేదా టమాటా సాస్ రాసుకోవచ్చు, లేదా రెండు ఒకదానికి రాసుకోవచ్చు. అలా రాసేసుకొని పన్నీర్ ఫిల్ చేసేసుకొని దాన్ని కూడా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఆ తర్వాత మయనీస్ అనమాట. మయనీస్ తోటి చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం తినడం మయనీస్ తోటి చాలా బాగుంది. ఒకదానికి సాస్ రాసేస్తే ఒకదానికి మయనీస్ రాసేస్తే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ.